అలంకరించవలసిందిగా.
గ్రామ పంచాయతీలో ఈ రోజు సేకరించిన చెత్తని మనం సెపరేట్ చేయడం అనేది ఇప్పుడు చూసాం. ఎస్డబ్ల్యూపిసిలో వేశారు, తడి చెత్త పొడి చెత్త అనేది సెపరేట్ చేయడం జరిగింది, జరుగుతూ ఉన్నది. కానీ అందులో మనం గమనిస్తే తడి చెత్త అంటే ఏదైతే కూరగాయలు, పండ్ల తొక్కలు, కూరగాయల నుంచి వచ్చే వేస్ట్, ఇటువంటిది తడి చెత్త ఒక ఇరవై శాతం ఉంటే ఎనభై శాతం అక్కడ మనకి క్యారీ బ్యాగులు కనపడుతున్నాయి. తయారు చేసుకోవడం కూడా కష్టమవుతుంది. అంటే మీ బాధ్యత ఈ రోజు నుంచి మహిళలది ఏంటంటే, మనం ఎప్పుడైతే క్యారీ బ్యాగ్ను మనం ముట్టుకోమో, మనం వాడమో, ఎక్కడైతే ఉందో స్టాకు అది అలాగే అక్కడే నిర్జీవం అయిపోతుంది. మనం వాడే క్యారీ బ్యాగుల మూలాన ఎన్నో యానిమల్స్ తినేసి, జంతువులు తినేసి పొట్టలోకి వెళ్ళి చనిపోతున్నాయి. అవి చూస్తున్నాం కదా. అంటే జంతువుల్ని చంపడానికి, ఒక ప్రాణం పోవడానికి, ఒక యానిమల్ ప్రాణం పోవడానికి కూడా మనం బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎగురుతా అంతే కూడా ఆనందం మీ చేతుల్లో ఉంది. ఆ మీరు ఏం చేయాలి? రేపటి నుంచి ప్లాస్టిక్ బాటిల్స్ వాడతారా? ఏం చేస్తారు ప్లాస్టిక్ తో? మీ అమ్మ ప్లాస్టిక్ అని చెప్పాలి. అల్యూమినియం గిన్నె అయినా పర్వాలేదు, లేకపోతే స్టీల్ బాక్స్ లో అయినా మీరు తినే ఆహార పదార్థాలు మీ అమ్మతో పెట్టించుకోండి. అమ్మ నువ్వు నాకు పాయిజన్ ఇవ్వ ఫుడ్, అర్థమైందా? మీరు పొద్దున్న లేచి ప్లాస్టిక్ పేపర్ని ఎన్నిసార్లు ముట్టుకుంటారు చెప్పండి? మీరే చెప్పాలి. ఏమ్మా ప్లాస్టిక్ ముట్టుకుంటావా ముట్టుకోవా? ఎన్ని రకాలుగా ముట్టుకుంటారు మీరు? ఎక్కడెక్కడ స్ట్రాలు వాడతావు? ఆ చెప్పండి. అంటే మీరే రేపటి భావి తరం అనేది మీదేనమ్మా. మా తరంలో తెలిసి తెలియక కొన్ని తప్పులు చేసి ఈ భూమిని ఆ విషతుల్యం చేస్తున్నాం. భూమి అంతా కూడా సారవంతంగా ఉంటేనే మంచి పంట పండుద్ది. కానీ భూమిలో మనం ఈ క్యారీ బ్యాగ్స్ ఇవన్నీ వేయడం మూలాన భూమి ఏమవుతుంది? మొక్కలు వస్తాయా? మొలకలు వేస్తే, మనం గింజలు వేస్తే మొలకలు వస్తాయమ్మా? రావు కదా. ఏమైతుంది? భూమి నేల ఏమవుతుంది? జీవాన్ని కోల్పోతుంది, నిర్జీవం అయిపోతుంది. అలాగా వస్తాయి, మనకి సంపదనిస్తుంది. మన ఆహార పదార్థాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? వృక్షాల్లోంచే కదా. చెట్టు మొలకాలంటే ఏం చేయాలి? విత్తు మొలకెత్తి చెట్టులా మారాలంటే ఏం చేయాలి? నేల శుభ్రంగా ఉండాలి. మరి నేలను ఇలా చేస్తే మా తరం వెళ్ళిపోయినాక మీ తరానికి ఆహార పదార్థాలు ఎక్కడి నుంచి వస్తాయమ్మా? ఉంటది ఆహారం? కోట్ల రూపాయలు ఉండొచ్చు మీ దగ్గర, తల్లిదండ్రులు తాతలు సంపాదించిన సంపద మీకు కోట్లలో ఉంటది. ఆహార పదార్థం అనేది దొరకదు. దొరికినా సరే అందులో మీకు కావలసిన పోషక విలువలు లేని పాయిజన్ తో కూడిన పదార్థాలు వస్తాయి.
భారత జెండా మనదే స్వేచ్ఛ భారతం, కావాలి స్వచ్ఛ భారతం. అందరం లేదు కులమత జాతి అంతరం, అంది మాతరం వందే మాతరం. భరత జాతిని ఏకం చేసే తారక మంత్రం వందే మాతరం. మహనీయుల ఘన త్యాగ ఫలం మరువదెన్నడూ యువతరం. భరత జాతిని ఏకం చేసే తారక మంత్రం వందే మాతరం. మహనీయుల ఘన త్యాగ ఫలం.
మనందరం స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ చేద్దాము. అందరూ కుడి చేయి ముందర పెట్టి మేము చెప్పింది మీరు చెప్పాలమ్మా. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని,
నేను నా పరిసరాల పరిశుభ్రత ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా
నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు
స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసిన ఈ ముందడుగు వేసిన ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించి కట్టుబడి ఉంటానని ఈ రోజు పరిశుభ్రత గురించి నేను చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో
శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ
సహాయం నమ్ముతూ ఈ రోజు నుండి నాతోటి వారికి కూడా స్వచ్ఛత మరియు పారవేసే
ఈ రోజు నుండి నాతోటి వారికి కూడా స్వచ్ఛత మరియు ఒకసారి ఉపయోగించి ప్లాస్టిక్ వస్తువులను నివారిస్తూ పునర్నిర్వినియోగం
ప్లాస్టిక్ వస్తువులను నివారిస్తూ పునర్వినియోగ
వస్తువులను ప్రోత్సహించడంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని
ప్రోత్సహించడంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని
ప్రమాణం చేస్తున్నాను.
చేస్తున్నాను.
స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ. జై స్వర్ణాంధ్ర.
ఎవరికి ఇస్తారు? ఏ కప్పులో వేసిస్తారు? ఆ
పేపర్ గ్లాసులే మంచిలే, ఇవే వాడండి.
మీరు మామూలుగా యూజ్ అండ్ త్రో వేరే గ్లాసెస్ ఉంటాయి కదా, అవి వాడకూడదు అనమాట. మీరు ఎవరికి వచ్చినా కూడా ఇలాంటి దాంట్లో ఇవ్వాలా, అవి ఉన్నాయి కదా ఆ కప్పులన్నా మీరు టీ మీరు ప్లాస్టిక్ దాంట్లో ఇచ్చేసినారంటే ఇవి కూడా యూజ్ చేయకూడదు.
అవి లేదా ఎందుకులే ఈ పేపర్నా?
ఇది కూడా పేపర్ ఇదిగానే ఉంటది కాబట్టి ఇది కూడా యూజ్ చేయకూడదు. పార్సల్ కైనా కూడా ఇది యూజ్ చేయకూడదు. గ్లాసులు మాత్రమే మీరు యూజ్ చేయాలా. ఆ ప్లాస్టిక్ వస్తువు అంటే ఏది కూడా మీరు యూజ్ చేయకూడదు.
అవి చూపించు.
అది ఇలాంటివి మాత్రం మీరు యూజ్ చేయాలా, ఇలాంటివి కప్పులు యూజ్ చేయాలా. ఓకేనా?
మనం ఇస్తున్నాం క్లాత్ సంచుల్ని. కాబట్టి ఇప్పుడు మీరంతా కూడా పోవాలి, సంచి మాత్రమే పట్టుకుని సంచులు మాత్రమే వాడాలి. ఓకే. అదే విధంగా ప్రతి మహిళ కూడా పొడి చెత్తని వేయడానికి ఇటువంటి వేయాలి. అంటే మీరు కూరగాయలు కోసినప్పుడు వచ్చిన చెత్త, ఎంగిల్ అన్నము లాంటిది గ్రీన్ దాంట్లో వేయాలి. అంటే ఇది కుళ్ళే పదార్థాలు కాబట్టి దీనిని ఇవ్వడం ద్వారా గ్రామ పంచాయతీ చెత్త సేకరించి దాన్ని ఎరువుగా తయారు చేస్తుంది. కాబట్టి అది మనం
హానికరం.
అనేది ఒక ఎస్హెచ్జి గ్రూప్ ఉమెన్ వచ్చి చెప్తే బాగుంటది. ఎనీ వన్ ప్లీజ్ కమ్, రండమ్మా ఎవరైనా. పెద్ద పెద్ద బ్యాగ్స్ కూడా పెట్టాము. ఎందుకు అంటే మన సంచి లేకుండా మీ ఇంటి ఆసామి ఇంటిలోంచి బయటికి వెళ్ళకూడదు. ఇంటి ఆసామి ఇంటిలోంచి బయటికి వెళ్ళకూడదు.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రదేశ్ రావాలనే తపనతో గౌరవనీయులు మన డిపిఓ గారు, అలాగే మన డిఎల్పిఓ గారు, ఎండిఓ గారు, ఇక్కడ మరియు అధికారులు, అలాగే ఈ సభకు ఇచ్చేసినటువంటి సోదర సోదరిమణులు ప్రతి ఒక్కరికి కూడా వార్డు మెంబర్లకు, ఎంపీటీసీలకు హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ సభ ఎందుకంటే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ మన రాష్ట్రం రావాలని ప్రతి ఒక్కరూ నడుము కట్టి దానికి అందరం కూడా సహకరించాలనే ఉద్దేశంతోనే ప్లాస్టిక్ ను నిషేధిస్తూ మనం ఇంకో ఏదైనా కానీ ఒక బ్యాగులు కావాలంటే సంచిపట్టతో బ్యాగులు కుట్టించుకుంటూ దాన్ని వాడకంలో రావాలనే ఉద్దేశంతోనే ఈరోజు మన డిపిఓ మేడం గారు ఇక్కడికి రావడం, మనకు కొన్ని సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. కావున అలాగే తడి చెత్త పొడి చెత్త ఎలా చేయాలా, ఎలా చేస్తే బాగుంటుంది దాని అని చెప్పడం కూడా ఈరోజు మనము కళ్ళారా చూస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాము. ఇది ఇప్పుడు మనకు ఈ పంచాయతీకి మన పంచాయతీకి రావడం డిపిఓ గారు చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఆమెకు చాలా మధ్యాహ్నం వరకు ఇక్కడే ఉండాలా, ఇక్కడ ప్రతి ఒక్కరితో మమేకమై ఉండి మంచి పనులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలా అనే సంకల్పంతోనే గత మూడు నాలుగైదు రోజుల నుండి వచ్చింది. కాకపోతే గౌరవనీయులు కలెక్టర్ వర్యులు దగ్గరలోనే మనకు ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. అందుకని మేడం గారు ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాలి. కావున ఒక ముక్కాలు గంట సేపు మనతో స్పెండ్ అయి ఉంటుంది. కావున మేడంను త్వరితగతిన ఈ యొక్క ప్రోగ్రాం చెప్పవలసిందిగా మేము కోరుకుంటూ.
కొత్తపల్లి గ్రామ పంచాయతీ యందు స్వచ్ఛ గ్రామ సభకి హాజరైన ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈ గ్రామ పంచాయతీలో ఈరోజు ఇలా గ్రామ సభ ఏర్పాటు చేసుకోవడానికి ఒక వారం రోజుల నుంచి పంచాయతీ సెక్రటరీతో అలాగే మీ ఈవార్డీతో మాట్లాడడం, రకరకాలుగా ప్లాన్స్ చేయడం జరిగింది. ఆ లెక్కలో మీరందరూ కూడా ఇక్కడ వచ్చి హాజరైనందుకు మీ అందరికీ కూడా ముఖ్యంగా కృతజ్ఞత. ఈరోజు మనందరం ఇక్కడ ఎందుకు హాజరయ్యాము అనేది అవగాహన ఉన్నదా? ఏమిటి అవగాహన చెప్పాలి మీరే. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఎస్ఏఎస్ఏ కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు మైదుకూరు కాన్స్టిట్యున్సీలో ప్రారంభించారు మొట్టమొదటి నెలలో. రెండవ నెలలో మనం ఫిబ్రవరి నెలలో జరుపుకున్నాము. ప్రతి ఇంటి నుండి కూడా చెత్త సేకరణ చేస్తూ తడి పొడి చెత్త విడివిడిగా ఇవ్వాలి అనే నినాదాలతో రెండవ మాసంలో జరుపుకున్నాం. మూడవ మాసంలో మనం ఒక పెద్ద యుద్ధాన్ని ప్రకటిస్తున్నాం. మహిళలు మీరు తలుచుకుంటే చెయ్యలేనిది ఏమైనా ఉన్నదా? అది ఒక్కటి నాకు చెప్పండి అమ్మా. మీరు తలుచుకోవాలి అంతే కదా. మీ అందరికీ సంకల్పము, శ్రద్ధ ఈ రెండు ఉంటే అనితలు మహిళలు సాధించలేనిది ఏదీ లేదు. అవునా కాదా? ఒక జీవికి మనం జన్మనిస్తున్నాం అంటే ఎంతో కష్టమైన పనిలో ఆ ఆ యొక్క కష్టాన్ని భరించగలిగిన శక్తి మనకి ఆ భగవంతుడు మనకి ఇచ్చాడు. అయితే ఆ పనిలో భాగంగా మనం పృథ్వీమాత, ఆ భూమాతను మనం కాపాడాలి. మనం ఎక్కడున్నామమ్మా? ఆకాశంలో ఉన్నామా? గాలిలో ఉన్నామా? ఈ నేల తల్లి మీద మనం నుంచుని ఉన్నాం, అవునా కాదా? ఈ నేల తల్లిని మనం కాపాడాలి అంటే, నేలని సారవంతం చెయ్యాలి అంటే మనం చెయ్యవలసింది చాలా చిన్న పని. పురుటి నొప్పులు పడ్డము కాదు, బిడ్డను ప్రసవించడము కాదు, చాలా తేలికైన పని. అదేమిటంటే మనం ఎయిడ్స్ మహమ్మారిని అందరూ కూడా పారదోలేం కదా, మనందరం కలిసికట్టుగా పనిచేసే కదా. అంతకంటే భయంకరమైనదా ఈ చెత్త, ఈ ప్లాస్టిక్? ఏమ్మా చెప్పండి మీరు, ప్లాస్టిక్ భయంకరమైందా, ఎయిడ్స్ భయంకరమైందా చెప్పండి? భయంకరమైన వ్యాధినే పారదోలినప్పుడు ఈ ప్లాస్టిక్ ని మనం పారదోలగలము ఈజీగా. ఈజీగా సెపరేట్ చేసి మనం పంచాయతీకి అందించాలి. పరిశుభ్రత అంటే కేవలం గ్రామ పంచాయతీది మాత్రమే కాదు, మన గృహాన్ని మనం చక్కగా తీర్చిదిద్దుకుంటున్నాం. ఎంత బాగా తీర్చిదిద్దుకుంటున్నాం. ఏమాత్రమైనా అశుభ్రంగా ఉంటే దానిలో మనం పొర్లుతామా చెప్పండి? గ్రామ పంచాయతీ కూడా మీ ఇంటి లాంటిదే. ప్రకృతిలోంచి ఉద్భవించిన మహిళగా మీకు ఉన్నది. మీరు ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక్క సంకల్పం గట్టిగా చేసుకోండి, ప్లాస్టిక్ ని మేమంతా నివారిస్తాం. ఈ రోజు నుంచి నేను ప్లాస్టిక్ వస్తువుని నా చేతితో చేపట్టను. మీరు ఆ సంకల్పాన్ని గట్టిగా చేసుకోండి. ఒక్కసారి మీరందరూ కన్నులు మూసుకోండి అమ్మా, కళ్ళు మూసుకోండి. మీ మీ భగవంతుడు ఎవరైతే ఉన్నారో ఆ భగవంతుడిలో మీరు మమేకవ్వండి. ఆ పరమాత్మ ఎక్కడో లేదు, మీలోనే ఉన్నాడు. ఆ భగవంతుడు ఉండబట్టే మీరు ఇలా జీవంతో ఇలా నా ముందు నిలబడ్డారు. కనెక్ట్ అవ్వండి, ఇన్నర్ గా వండుకోను. అలాగే నాకు కనపడిన ప్లాస్టిక్ వస్తువుని నేను నిర్మూలిస్తాను. నేను ఏదైతే పాదాలు మోపి ఈ భూమి మీద ఉన్నానో ఆ భూమాతను నేను రక్షించడం అనేదే నా యొక్క సంకల్పాలు ఉన్నదో దానిని నేను నివారిస్తాను అని మీరు వంద శాతం సంకల్పం చేసుకోండి అమ్మా.